Hi friends, welcome back to Raji food vlog. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. ఈ రోజు అయితే నేను బొబ్బరి పప్పు గారెలు చేశాను. నేనైతే మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అనమాట. టేస్ట్ కూడా అదే విధంగా హైలైట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, దీనికోసం అయితే మనం బొబ్బరి పప్పును ఫ్రెష్గా తెచ్చుకోవాలి. తెచ్చుకొని నానబెట్టుకోవాలి. ఒక ఐదారు గంటలు నానబెట్టిన తర్వాత అందులో ఉన్న పొట్టు పోయేంత వరకు కూడా మనం దాన్ని ఫ్రెష్గా కడుగుతూనే ఉండాలి. కొంచెం పొట్టున్న పర్లేదు, ఎందుకంటే విటమిన్స్ ఆ పొట్టులోనే ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. దీనికి చాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయి. పచ్చి ధనియాలు వేసుకోవచ్చు. తర్వాత మీకు ఉల్లిగడ్డ ప్లేస్లో ఉల్లిగడ్డ ఆకు కూడా వేసుకోవచ్చు. చాలా హైలైట్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. వీడియోలో చూపెట్టినట్టుగా అయితే మీరు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా నీట్గా కడిగేసుకున్నాక ఫ్రెండ్స్, మనమైతే కొంచెం సగం పప్పుని మనం మిక్స్ చేసుకుంటున్నాము. సగం పప్పు అలాగే ఉంచేస్తున్నాము. ఫస్ట్ మనం వేసిన పప్పుని మెత్తగా రుబ్బుకోవాలి, మిగిలిన పప్పుకు యాడ్ చేసుకోవాలి. అలా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం వేసేసినామంటే మెత్తగా అయిపోతుంది, బజ్జీ లెక్క అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా మనకు టేస్ట్ రావాలి, తినేటప్పుడు టేస్ట్ రావాలంటే సగం పప్పు అలాగే పెట్టుకోవాలి. బాగా నానింది కాబట్టి సగం పప్పు ఏమో మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలాగ మనం రుబ్బేసుకున్నాము. ఈ రుబ్బిన పప్పుకి మనమైతే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేద్దాము ఫ్రెండ్స్. చాలా ఇంగ్రీడియంట్స్ అయితే పడతాయి. మామూలుగా పచ్చి ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోవచ్చు, ఉల్లిగడ్డ ఆకు కూడా యూజ్ చేయొచ్చు. ఉల్లిగడ్డ ఆకు లేదు కాబట్టి ఉల్లిగడ్డలు అయితే ముక్కలు వేసేసాను అనమాట. ముందుగా పచ్చిమిర్చి వేసాను, ఇది మిక్స్ చేశాను అనమాట. తర్వాత ఎల్లిపాయ జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే నేను యాడ్ చేశాను. చిన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర ఆకు యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం తగినంత ఉప్పు అయితే మనం యాడ్ చేసుకోవాలి. పసుపు ఎందుకంటే కొంచెం కలరు మంచిగా కనబడుతుంది. సో ఫ్రెండ్స్, అందుకైతే కొంచెం చిటికెడు పసుపు అయితే యాడ్ చేశాను. ఉప్పు తగినంత వేసేసుకున్నాను. కొంచెం లైట్ కారపొడి కూడా వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఫ్రెండ్స్, దీన్ని చాలా బాగా మంచిగా మనం మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లాగా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్న, ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో మనమైతే వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు ఫ్లేము తక్కువలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఎక్కువ పెట్టేస్తే మాడిపోతాయి అన్నమాట. సో తక్కువ పెట్టేసుకొని మనము వీటిని అయితే వేసుకుంటాం. ఆకు మీద చేసుకోవచ్చు, లేదా చేతి మీద కూడా చేసుకోవచ్చు. ముద్దపప్పు గారెలు కాబట్టి మనం చేతితోనే చేస్తున్నాం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇట్లా ఒత్తుకొని నిదానంగా ఒక్కొక్కటిగా మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. నిదానంగా కాల్చుకోవాలి, మంచిగా కాలుతాయి అన్నమాట. ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసామంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. టేస్ట్ బొబ్బరిపప్పు అనేది ఫైబర్ ఫుడ్ కాబట్టి ఇది బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. చాలా పోషకాలు అయితే ఉంటాయి దీనిలో. సో ఫ్రెండ్స్, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు, అలసందలని కూడా అంటారు. దీనిలో మెగ్నీషియం, కాల్షియం చాలా ఉంటాయన్నమాట. తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఫ్రెండ్స్, పప్పుతో మనమైతే రకరకాల వంటలు అయితే చేయొచ్చు. వడలు, దోశలు, పునుగులు ఇట్లా రకరకాలుగా చేసుకోవచ్చు. నానబెట్టి ఉడకబెట్టుకొని కూడా మనం తినొచ్చు. సో వేరే కాంబినేషన్లో కూడా మనం వాడచ్చు. మనం తెలంగాణలో అయితే గుడాలు అంటాము. శనగలు, పెసళ్ళు అన్నీ కూడా నానబెట్టి ఉడకబెట్టేసి సాల్ట్ వేసుకొని తింటారు, లేదా పోపు వేసుకొని తింటారు. అట్లా కాంబినేషన్లో కూడా మనం బొబ్బరి పప్పును కూడా వాడుకోవచ్చు. బొబ్బర్లు తెచ్చుకొని వాడుకోవాలి, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా ఫ్రెండ్స్. ఇలాగా మనం దోరగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఉన్న పిండిని అంతా కూడా నిదానంగా చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం ఫ్లేమ్ తక్కువ పెట్టి చేస్తున్నాం కాబట్టి తొందరగా కాదు. సో లేట్ అయినా పర్లేదు కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే పక్కా ట్రై చేయండి. దీనిలో టైం ఎక్కువ తీసుకునేది ఒక కాల్చడం తీసుకుంటుంది, మిగతా అంతా ఈజీగానే అయిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా చేశాను, మీరు కూడా ట్రై చేయండి. చేసిన కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పప్పు అనేది చాలా హెల్దీ, టేస్ట్ కూడా ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. మనకు వేడి వేడిగా అయితే babbaragaarelu రెడీ అయిపోతున్నాయి. దీని కాంబినేషన్ వచ్చేసి మనకు మటన్ సూప్ కానీ చికెన్ సూప్ కానీ ఉంటే హైలైట్ అన్నమాట. సో చట్నీతో కాకుండా చట్నీ కూడా బాగుంటుంది, కానీ అది ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. సో మా తెలంగాణలో అయితే ఎక్కువగా చికెన్ పులుసు, మటన్ పులుసుతోనైతే వీటిని తినేస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు కాంబినేషన్ ఏదనుకుంటున్నారో దీనికి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి, నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.